హాయ్ అండి, మళ్ళీ మీ ముందు కొత్త సారీస్ వచ్చేసాయండి. చూడండి, ఇవి వచ్చేసి ఫుల్ వైట్ ప్రింట్ శారీస్ అండి. చాలా బాగున్నవి, స్మూత్గా ఉన్నాయండి జార్జెట్ శారీస్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ వచ్చిందండి. చెమ్కీ వర్క్తోన సూపర్గా ఉందండి బ్లౌజు. ఇంకా వచ్చేసిందండి. సేమ్ నేను కట్టుకున్న శారీ ఏనండి ఇది, సూపర్గా ఉంది. దీని బ్లౌజ్ ఇదండి, నేవీ బ్లూ కలర్ వచ్చేసింది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ప్రింట్ కలర్ అండి, శారీ మాత్రం వైట్ కలర్ అండి. ఇది పింక్ కలర్ వచ్చేసిందండి పైన. దీనికి కూడా సేమ్ థ్రెడ్ వర్క్ చెమ్కీతో వచ్చేసిందండి. చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయి, వాషబుల్ అండి. ఇది మిషన్ వాష్ కూడానండి. ఇంకో కలర్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ థ్రెడ్ వర్క్ చెమ్కీతో వచ్చేసింది. ఎంత బాగున్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసుకోండి, త్వరగా తీసుకోండి. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది బ్లాక్ కూడా ఇష్టం ఉంటుంది కదండి. దీంట్లో బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. బొమ్మలు కూడా దీంట్లో బ్లాక్ వచ్చినాయండి. ఎంత బాగుందో, రెడ్ బ్లాక్ కాంబినేషన్లో సూపర్గా ఉంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి అండి 499 రూపీస్ అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి, తక్కువ కలెక్షన్ ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. 1 2 3 4 5 ఇంకొన్ని చాలా బాగున్నాయండి కలెక్షన్, సూపర్గా ఉన్నాయి. స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, వాయిస్ మెసేజ్ పెట్టండి.